హాయ్ టీచర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya smart ideas. నేను మీ సూర్యకళ మేడం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి తెలుగు సబ్జెక్ట్లో వ్యుత్పత్తార్థాలు ఉంటాయి కదా, వీటి నుంచి ఖచ్చితంగా ఒక బిట్ అనేది వస్తుంది టెట్కి డిఎస్సికి. థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్న పదాలకి వ్యుత్పత్తార్థాలు అనేవి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఖచ్చితంగా మీకు అన్నీ ఒక దగ్గర ఉంటాయి, బాగా రివిజన్కి ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు ఏదైనా చదవకపోతే మిస్ అయి ఉంటే ఇందులో ఖచ్చితంగా మీరు చదవచ్చు. సో చూడండి, ఫస్ట్ది అబ్జం, నీటి నుండి పుట్టినది, నీటి నుండి పుట్టినది పద్మం. నెక్స్ట్ వ్యాఘ్రము, పొడల చేత నానా వర్ణాలతో కలది పులి. ఏంటది? వ్యాఘ్రం అంటే పులి కదా. నెక్స్ట్ ప్రదక్షిణ, దేవతాదులను ఉద్దేశించి 3 సార్లు కుడివైపుగా తిరగడం. తెలుసు కదా, ప్రదక్షిణ మనం 3 టైమ్స్ తిరుగుతూ ఉంటాము కుడివైపు నుంచి, అది అనమాట దాని వ్యుత్పత్తార్థం. నెక్స్ట్ ప్రాణం, శరీరాన్ని నిలిపే వాయువు జీవము. నెక్స్ట్ ధర్మం, జనుల చేత పూనబడునది. రక్తం, ఎర్రని వర్ణం కలది. దేహి, దేహాన్ని ధరించిన వాడు ఎవరు? మనిషి. నెక్స్ట్ భాస్కరుడు, కాంతిని కలుగజేయువాడు ఎవరు? సూర్యుడు. నెక్స్ట్ కార్ముకం, కర్మకారునిచే చేయబడినది విల్లు. కర్మకారునిచే చేయబడింది ఏంటి? విల్లు. కార్ముకం అంటే విల్లు. నెక్స్ట్ పయోనిధి, నీటికి స్థానమైనది సముద్రం. పయోనిధి అంటే సముద్రం. నెక్స్ట్ అమరులు, మరణం లేనివారు. ఉదది, ఉదది అంటే ఉదకము దీని యందు ధరించబడును సముద్రం. నెక్స్ట్ ప్రభంజనం, వృక్ష శాఖాదులను విరగ్గొట్టేది అంటే వాయువు. నెక్స్ట్ దానవులు, ధనువు అనే స్త్రీ అందు పుట్టిన వాళ్ళు ఎవరు? రాక్షసులు. నెక్స్ట్ కేసరి, జూలు కలిగినది అంటే సింహం. నెక్స్ట్ ధరాధరం, ధరను ధరించునది ఎవరు? కొండ. ధరాధరం అంటే కొండ. నెక్స్ట్ పారావారం, అపారమైన తీరం కలది సముద్రం. వనజము అంటే నీటి నుండి పుట్టినది పద్మము. ఆర్జ్యము, పూజకు తగిన నీరు. నెక్స్ట్ చూడండి, పాద్యము, పాదములను కడుగుకొనుటకు ఉపయోగించే నీరు. పాదములను కడుగుకొనుటకు ఉపయోగించే నీరు. పారాశర్యుడు, పరాశర మహర్షి యొక్క కుమారుడు ఎవరు? వ్యాసుడు. నెక్స్ట్ శంభుడు, సుఖమును కలిగించువాడు శివుడు. వైనతేయుడు అంటే వినత యొక్క కుమారుడు గరుత్మంతుడు. నెక్స్ట్ అంధకారం, లోకులను అంధులుగా చేసేది ఏంటి? చీకటి.
నెక్స్ట్ చూడండి, అనలుడు లోకమునకు జీవనాధారమైన వాడు అగ్ని. అనలుడు అంటే ఎవరు? అగ్ని. అనిమిషులు, అనిమిషులు అంటే రెప్పపాటు లేనివారు దేవతలు. రెప్పపాటు లేనివారు దేవతలు. అనిలుడు, అనలుడు వేరు, అనిలుడు వేరు. నీ ఇక్కడ వస్తుంది. ప్రాణులకు జీవనాధారమైన వాడు వాయువు. అనిలుడు అంటే వాయువు, అనలుడు అంటే అగ్ని. అమృతం మరణమును పెంపొందినది, సారీ మరణమును పొందింపనిది సుధా. అమృతం అంటే సుధా, మరణమును పొందింపనిది. ఇతిహాసం ఇలా జరిగింది అని చెప్పేది తొల్లేటి కథ. ఇతిహాసం అంటే తొల్లేటి కథ. నెక్స్ట్ ఉరగము రొమ్ముతో పాకేది అంటే పాము. నెక్స్ట్ ఉర్వి విశాలమైనది భూమి. కంఠీరవం కంఠంలో ధ్వని కలది అంటే సింహం. క్ష్మ భారం వహించడంలో ఓర్పు కలది. క్ష్మ అంటే భూమి అన్నమాట. భారం వహించడంలో ఓర్పు కలది వ్యుత్పత్తార్థం. నెక్స్ట్ కేశము వ్యుత్పత్తార్థం శిరస్సున ఉండేది వెంట్రుక. నెక్స్ట్ ఖగం ఆకాశంలో పోయేది పక్షి. ఖగం అంటే పక్షి. నెక్స్ట్ ఛాందసుడు ఛందోరూపమైన వేదం చదివినవాడు అంటే బ్రాహ్మణుడు. తార వ్యుత్పత్తార్థం దీనిచే నావికులు తరింతురు చుక్క. దినకరుడు అంటే దినాన్ని కలుగజేయువాడు సూర్యుడు. నెక్స్ట్ ధరణి సమస్తాన్ని ధరించునది భూమి. నందనుడు సంతోషమును కలిగించువాడు కొడుకు. నెక్స్ట్ భూజము భూమి నుండి పుట్టినది చెట్టు. వారిజము నీటి నుండి పుట్టినది పద్మము. చూడండి ఇక్కడ భూజము అంటే చెట్టు, వారిజము అంటే పద్మం. నీటి నుంచి పుట్టినది వారిజము, భూమి నుంచి పుట్టినది భూజము. వారిజ గర్భుడు పద్మము గర్భముగా కలవాడు బ్రహ్మ. స్రవంతి అంటే పర్వతాదుల నుండి స్రవించేది నది. నెక్స్ట్ అంబుజనాథుడు పద్మం నాభియందు కలవాడు. చూడండి పద్మము నాభియందు కలవాడు అంబుజనాథుడు విష్ణువు. నెక్స్ట్ అకూపారం కుత్సితముగాని దరి కలిగినది సముద్రం. అకూపారం అంటే సముద్రము. దాని వ్యుత్పత్తార్థము కుత్సితముగాని దరి కలిగినది సముద్రం. నెక్స్ట్ అక్షరం నాశనం లేనిది వర్ణం పరబ్రహ్మం. నెక్స్ట్ అతిథి తిథి వారం మొదలగు నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు ఆగంతకుడు. అతిథి అంటే ఆగంతకుడు, తిథి వారం నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు అనమాట. నెక్స్ట్ ఆత్మజుడు తన వల్ల పుట్టినవాడు కుమారుడు. క్ష్మాపాలుడు అంటే భూమిని పాలించేవాడు ఎవరు? రాజు.
నెక్స్ట్ గురువు, అజ్ఞానమనే అంధకారమును తొలగించువాడు. నెక్స్ట్ జలజాతం, నీటి నుంచి పుట్టినది పద్మం. నెక్స్ట్ జలధి, జలమును ధరించినది సముద్రం. నెక్స్ట్ మధువ్రతం, మధువును సేకరించడం వ్రతంగా కలిగినది తుమ్మెద. మధువును సేకరించడం వ్రతంగా కలిగినది తుమ్మెద. నెక్స్ట్ పంచాస్యం, వెడల్పైన ముఖం కలది అంటే సింహం. భూసురులు అంటే భూమి మీది దేవతలు, భూమి మీది దేవతలు బ్రాహ్మణులు. నెక్స్ట్ భృంగం, భృంగం అంటే నీలిమను ధరించేది తుమ్మెద. భృంగం అంటే తుమ్మెద. నెక్స్ట్ ధర, ధర అంటే సమస్తాన్ని తనలో ధరించేది భూమి. నెక్స్ట్ దూర్జటి, భారమైన జడలు కలిగిన వాడు ఎవరు? శివుడు. దూర్జటి అంటే శివుడు. నెక్స్ట్ ముక్తికం, ముత్యము చిప్ప నుంచి విడువబడినది. ముత్యపు చిప్ప నుంచి విడువబడినది ముత్యం. నెక్స్ట్ శైలం, శిలలను తనయందు కలిగినది పర్వతం. నెక్స్ట్ హస్తి, హస్తం కలది, తొండం కలది ఏంటి? ఏనుగు. ఆంగన, అంగన అంటే శ్రేష్టమైన అవయములు కలది స్త్రీ. అంగన అంటే స్త్రీ. నెక్స్ట్ ఈశ్వరుడు, స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు శివుడు. నెక్స్ట్ కరి అంటే తొండము కలది ఏనుగు. చిత్రగ్రీవం, చిత్రమైన వర్ణాలతో కూడిన కంఠం కలది పావురం. చిత్రగ్రీవం అంటే పావురం. నెక్స్ట్ ఝరి, కాలక్రమంతో స్వల్పమైపోయేది ప్రవాహం. జరి అంటే ప్రవాహం. నెక్స్ట్ తాపసుడు, తపస్సు చేసేవాడు ముని. నెక్స్ట్ దేహుడు, దేహము కలవాడు ప్రాణి. పతివ్రత, పతివ్రత అంటే పతిని సేవించుటయే నియమంగా కలిగినది స్వాది. నెక్స్ట్ పక్షి, పక్షాలు కలది రెక్కలు కలది పిట్ట. నెక్స్ట్ పవనజుడు, పవనుని వలన పుట్టినవాడు. పవనుని వలన పుట్టినవాడు హనుమంతుడు. నెక్స్ట్ పార్వతి, హిమవంతుడనే పర్వతరాజు కూతురు పార్వతి. నెక్స్ట్ పుత్రుడు, పుత్రుడు అంటే పున్నమ నరకం నుండి తల్లిదండ్రులను రక్షించేవాడు కుమారుడు. పురంధ్రి, గృహాన్ని ధరించేది ఇల్లాలు. పురంధ్రి అంటే ఇల్లాలు. నెక్స్ట్ భవానీ, భవుని భార్య పార్వతి. భవానీ అంటే భార్య. భవానీ అంటే భవుని భార్య పార్వతి. భవానీ అంటే పార్వతి.
నెక్స్ట్ మిత్రుడు, సర్వభూతాల పట్ల స్నేహం కలవాడు సూర్యుడు. మిత్రుడు అంటే సూర్యుడు. నెక్స్ట్ ముని, మౌనం దాల్చి ఉండేవాడు. మౌనం దాల్చి ఉండేవాడు ఋషి. నెక్స్ట్ మూషికం, అన్నాదులను దొంగిలించేది ఎలుక. మూషికం అంటే ఎలుక. నెక్స్ట్ మోక్షం, జీవుణ్ణి పాశం నుంచి విడిపించేది ముక్తి. మోక్షం అంటే ముక్తి. నెక్స్ట్ వనజం, వనజం అంటే వనంలో పుట్టింది పద్మం. నెక్స్ట్ శివుడు, సాధువుల హృదయాన శయనించి ఉండేవాడు మంగళప్రదుడు ఈశ్వరుడు. నెక్స్ట్ సన్యాసి, సర్వము న్యాసం చేసినవాడు. సర్వము న్యాసం చేసినవాడు, వదిలేసినవాడు. నెక్స్ట్ సముద్రం, చంద్రోదయం వలన ఎక్కువగా వృద్ధి పొందేది వార్ధి. సముద్రం అంటే వార్ధి. నెక్స్ట్ దుర్యోధనుడు, సుఖముగా యుద్ధము చేయుటకు వీలు పడని వాడు. దుర్యోధనుడు అంటే సుఖముగా యుద్ధము చేయుటకు వీలు పడని వాడు. నెక్స్ట్ కృష్ణుడు, కృష్ణవర్ణము కలవాడు, భక్తుల హృదయాలను ఆకర్షించువాడు. నెక్స్ట్ శ్రీ, విష్ణువును ఆశ్రయించునది. నెక్స్ట్ ధృతరాష్ట్రుడు, ధృతరాష్ట్రుడు అంటే ధరింపబడని రాష్ట్రము గలవాడు, దుర్యోధనాదుల తండ్రి. ధృతరాష్ట్రుడు అంటే ధరింపబడిన రాష్ట్రము కలవాడు, ధరింపబడిన చూడండి. నెక్స్ట్ సరస్వతి, అంతటను వ్యాపించి ఉండునది. సరస్వతి అంటే అంతటను వ్యాపించి ఉండునది. నెక్స్ట్ లక్ష్మి, లక్ష్మి ఈమెచే సర్వము చూడబడును. ఈమెచే సర్వము చూడబడును లక్ష్మి. నెక్స్ట్ సత్యం, సత్పురుషుల యందు పుట్టినది. సత్పురుషుల యందు పుట్టినది ఏంటి? నిజం. శాసనం, దీని చేత శిక్షించబడును అంటే ఆజ్ఞ. నెక్స్ట్ అహిమ బాణుడు, చల్లనివి కాని కిరణములు కలవాడు. చల్లనివి కాని అంటే వేడిది కదా, ఆ కిరణాలు ఇచ్చేవారు ఎవరు? వేడి కిరణాలు ఇచ్చేవారు సూర్యుడు అనమాట. హిమము అంటే మంచు, అహిమము అంటే మంచు, అది చల్లని కానిదనమాట. అహిమ బాణుడు అంటే సూర్యుడు అనమాట. నిదాగము, నిదాగము అంటే దీని యందు జనము మిక్కిలి వహింపబడతారు. గ్రీష్మ ఋతువు అనమాట నిదాగము అంటే. నెక్స్ట్ వనచరము, వనమునందు చరించునది అంటే అడవిలో తిరిగేదన్నమాట. కోతి వనమునందు చరించునది, వనములో చరించేది. నెక్స్ట్ నగచరము అంటే కొండల్లో తిరిగేది, అలాగే చెట్లపై సంచరించేది కోతి అవుతుంది.
నెక్స్ట్ ఊర్వర సమస్త సస్యములు పండునది. సమస్త సస్యములు అంటే పంటలు అనేవి పండేవి. మంచి భూమి, మంచి భూములు కదా పంటలన్నీ పండుతాయి. నెక్స్ట్ వీడియోలో నానార్థాలు, పర్యాయపదాలు, అర్థాలు కూడా చెప్పడానికి ట్రై చేస్తాను. మీకు ఇంకా ఏమేమి కావాలో క్విక్ రివిజన్కి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best, bye bye.